హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను చేపల పులుసు చేశానండి. ఎప్పుడు చేసుకునే పెద్ద చేపలతో కాకోకుండా ఈరోజు అయితే ఇలా చిన్న చేపలతోటి కర్రీ చేశానండి. పెద్దవాటి కంటే కూడా చిన్న చేపలే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. చూడండి, చేపలను అయితే ఇలా కడిగి పక్కన పెట్టేసేసుకున్నా. అలానే పులుపుకి సరిపడినంత చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నాన్ వెజ్లోనికి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొన్ని మెంతులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలను అయితే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మరీ బాగా ఫ్రై లాగా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా ఉడికితే చాలు. చేపల కర్రీలోనికి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే ఉండాలండి. అప్పుడే కర్రీ గ్రేవీ అనేది వస్తుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా దోరగా ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలానే 3 స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయినప్పుడే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే పులుపు, కారం, ఉప్పు సరిపడినా లేదో చూసి చాలకపోతే వేసుకుని ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే మరిగించుకోవాలండి. గ్యాస్ని కొంచెం ఎక్కువగానే పెట్టుకుని ఈ చింతపండు రసాన్ని అయితే మరిగించుకోవాలి. చూడండి, ఇలా చింతపండు రసం మరుగుతున్నప్పుడే చేపలను కూడా వేసుకుని ఇలా చేపలు వేసినప్పుడు గరిటె పెట్టి కలిపేసేయొద్దండి. ఇలా పై పైనే గరిటెతోటి మునిగేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని, ఎలాంటి మసాలాలు లేకుండా ఓన్లీ ధనియాల పొడి ఒకటే వేసుకుని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయింది కదండి. చేపల పులుసు చేసిన రోజు తినటం కంటే కూడా మరుసటి రోజు చేపల పులుసు వేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.